కాంగ్రెస్ను మట్టి కరిపిస్తాం, మహిళల ఆగ్రహాన్ని చవిచూడొద్దు, హామీలపై 8 లోపు ప్రకటన చేయాల్సిందే, బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha demand. మహిళలను మోసం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మట్టి కరిపిస్తామని, మహిళల ఆగ్రహాన్ని చవి చూడకముందే ఈ నెల 8 లోపు ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha demand చేశారు. హామీల అమలుపై తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సోమవారం సీఎం రేవంత్కు 10,000 పోస్టు కార్డులు పంపించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ మభ్యపెట్టి మహిళలను మోసం చేయాలని చూస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ప్రధానమైన హామీల్లో ఒకటి మహిళలకు ఫ్రీ బస్సు. మహిళలకు ఫ్రీ బస్సు అనేది మహిళలు ఎక్కుతున్నారు, పోతున్నారు. అదే మహిళలకు ఇచ్చిన మరో ప్రధానమైన హామీ ఏంటిదంటే 2,500 రూపాయలు. 2,500 రూపాయల కోసం 2 కోట్ల మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు దాన్నే కవిత గట్టిగా పట్టుకున్నది. కవిత పట్టుకున్నది మహిళలను పట్టుకున్నది. మహిళలు ఎప్పుడైతే జాగృతమవుతారో ఈ ప్రభుత్వం పడిపోతుంది. అది పసిగట్టింది కవిత గారు. కవిత గారు ఆ పాయింట్ను పసిగట్టిండ్రు. ఈ పురుషులు అంటే ఏదో ఒక పార్టీలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులలో ఉంటారు. కాబట్టి మహిళలకు రావాల్సిన హామీలను పట్టుకుంటే, మహిళలను ఏకం చేస్తే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఉద్యమం చేయవచ్చు అనే ఒక ఆలోచనకి వచ్చింది. అందులో భాగంగానే మహిళలకు 50% రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక డిమాండ్ను ప్రభుత్వం ముందు పెట్టింది. అదేవిధంగా మహిళలకు రావాల్సిన 2,500 రూపాయలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీదనే ఇస్తామని చెప్పిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీదనే ఇస్తామని చెప్పిండ్రు. కాబట్టి అది కూడా ఇవ్వాలని కూడా ఇక్కడ కవిత ఆలోచన చేసింది. అందులో భాగంగానే 10,000 పోస్టు కార్డులను మహిళల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ పోస్టు కార్డుల మీద 2,500 రూపాయల హామీని ఎప్పుడు నెరవేరుస్తారనేది ప్రధాన డిమాండ్గా వాళ్ళు పెడుతున్నారు. దాంతోపాటు మహిళలకు 50% రిజర్వేషన్లు, మహిళలకు 50% రిజర్వేషన్ల మీద కూడా కవిత బలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది, బలంగా కొట్లాడుతున్నది. మొత్తానికి చాలా మంచి లైన్ ఎంచుకున్నది కవిత గారు. మళ్ళా జాగృతి లైన్ కింద ఇటు మహిళలను ఎప్పటికప్పుడు జాగృతం చేస్తూ ఈ ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధమవుతున్నది అనేది కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.